యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనములు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 10వ వచనంలో చూసుకుంటే, మరియు వెండి నాణెములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమునకిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను. నా సహోదర, నా సహోదరి, ప్రభువు కొరకు ఒక కుమ్మరివాని పొలము క్రయధనముగా ఆ ప్రభువు కొరకు 30 వెండి నాణ్యాలకు యేసుక్రీస్తును అమ్మివేసిన యూదా అదే డబ్బులతో ఒక కుమ్మరివాని పొలమును క్రయధనముగా కొన్నారు. మరి ఇదే యిర్మీయా ప్రవక్త ఎప్పుడు ప్రవచించినాడు? యిర్మీయా గ్రంథంలో మనం 30వ అధ్యాయంలో చదువుకుంటే, ఈ కుమ్మరివాని పొలము క్రయధనముగా కొనబడుతుంది అని యిర్మీయా ప్రవక్త ఎప్పుడో ప్రవచించినాడు. ఆ లేఖనములు ఎలా నెరవేరాయో తెలుసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలోనికి మనం వెళ్దాం. దయచేసి అందరూ పరిశుద్ధ గ్రంథము ఓపెన్ చేసుకోండి. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 3వ వచనం చూసుకుంటే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపగా చూచి 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధుల రక్తమును అప్పగించి తిని పాపము చేసి తిని అని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకోమని చెప్పగా, అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవోసి పోయి ఉరి పెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని, ఇది రక్త క్రయధనము కనుక వీటిని కానుక పెట్టెలో వేయదగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి పరదేశులను పాతి పెట్టుటకు కుమ్మరివాని పొలమును కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది. అయితే యిర్మీయా ప్రవక్త ఎప్పుడో ప్రవచించినాడు, యేసు క్రీస్తు కొరకు వెల కట్టిన దానితో ఒక కుమ్మరి వాని పొలము కొనబడుతుందని యిర్మీయా ప్రవక్త ఎప్పుడో ప్రవచించినాడు. మరి ఆ ప్రవచించిన ప్రవచనము యేసు క్రీస్తు ద్వారా ఆ వెండి నాణెములకు ఆ పొలము కొనబడింది. ఆ 30 వెండి నాణెములకు కుమ్మరి వారి పొలము కొంటారు అని చెప్పేసి యిర్మీయా ప్రవక్త ప్రవచించినాడు. కాబట్టి ఆ ప్రవచనమును యేసుక్రీస్తు నెరవేర్చినాడు.
మరి అందుకే యేసు క్రీస్తు ప్రవక్త కాదు, దేవుడుగా ఇక్కడ పరిగణించబడతాడు. మరి ఈయన కూడా ప్రవక్త అయితే యిర్మీయా ఎలా ప్రవచించాడో, ఎలీషా ఏ విధంగా ప్రవచించాడో, యెషయా ఏ విధంగా ప్రవచించాడో, దానియేలు ఏ విధంగా ప్రవచించాడో, బైబిల్లో ఎంతో మంది ప్రవక్తలు ఎలా ప్రవచించారో ఈయన కూడా అలా ప్రవచించేవాడే తప్ప ఈ ప్రవచనాలను నెరవేర్చువాడు కాదు. ఎందుకంటే ఈయన ప్రవచనాలు నెరవేర్చుటకే వచ్చినాడు. అందుకే అంటున్నాడు, నేను ఈ ప్రవచన వాక్యములైనను దీనిలో దేనినైనను కొట్టివేయటకు నేను రాలేదు, కానీ వీటిని నెరవేర్చుటకు మాత్రమే నేను వచ్చి తిని. అందుకే అంటున్నాడు, ఈయన ఈ ప్రవచన వాక్యమును నెరవేర్చినాడు. అందుకే యేసు క్రీస్తు ప్రవక్త కాదు, ఇక్కడ దేవుడిగా మనము తెలుసుకోవాలి. నిజంగా ఆయన దేవుడు కాబట్టే ఎప్పుడో రాయబడిన ఈ ప్రవచనాలు కొత్త నిబంధన నూతన గ్రంథంలో ఒకటొకటిగా వాళ్ళు ప్రవచించుతూ వచ్చినారు. ఈయన ఆ ప్రవచనంలో నెరవేర్చుకుంటూ వచ్చినాడు. మరి నాలుగోదిగా చూసుకుంటే యోహాను 18:32, ఆ కాలమందు యూదులకు ఎవరికిని మరణశిక్ష విధించుటకు మాకు అధికారం లేదని అతనితో చెప్పిరి. అందువలన యేసు తాను ఎట్టి మరణం పొందబోవునో దానిని సూచించి చెప్పిన మాట ఇక్కడ నెరవేరెను. సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు సిలువను వేయుటకు, యేసుక్రీస్తు మరణాన్ని అప్పగించుటకు, యేసుక్రీస్తును మరణశాస్త్రం చేయడానికి ఆ కాలంలో యూదులకు అధికారం లేదంట. మరి యూదులకు అధికారం లేనప్పుడు ఆయనకు మరణశిక్ష ఎవరు విధించినారు? పిలాతు అన్నాడు, ఈ నీతిమంతుని యందు నాకు ఏ దోషము కనబడలేదు, ఇతనికి నేను పాత్రుడను కాను, మీరే చూసుకోమన్నాడు. నేను ఎలాంటి శిక్ష విధింపను అని పిలాతు చెప్పేసినాడు. ఈ నీతిమంతుని మీద నాకు ఏ లోపము కనబడలేదని పిలాతు చెప్పినాడు. మరి శిక్ష ఎవరు విధించిరి? ఆయనను శిలువ వేసింది ఎవరు? యూదులా? యూదులకు అధికారమే లేదు. మరి ఎవరు శిక్ష విధించిరి యేసుక్రీస్తును? అందుకే అంటున్నాడు, ఆయన ఎట్టి శ్రమలు అనుభవించెనో. మనుషులు శిక్ష వేసిన ఆయనకి, పిలాతు వేయలేదు, రాజులు వేయలేదు, అధికారులు ఆయనకు శిక్ష వేయలేదు. ఎవరు శిక్ష వేసిందంటే మనుషులు. నేను మీకు అవకాశం ఇస్తాను పిలాతు అంటున్నాడు, ఇదిగో ఈ యేసును విడుదల చేసి మీకు ఎవరిని కావాలనో కోరుకోండి, వారిని శిక్షిస్తా అంటే ఎక్కడున్న ప్రజలంతా ఏమన్నారు? మాకు యేసును సిలువ వేయండి, బరబ్బాను విడుదల చేయమని కోరినారు. అంటే బరబ్బా దుర్మార్గుడు, దూషకుడు, హంతకుడు. అయితే యేసుక్రీస్తుని సిలువ వేయమని ప్రజలు కోరినారు.
ఎందుకు? ప్రజలే తన నోటితో తన పాపముల కొరకు, మనుషులు చేసిన పాపముల కొరకు ఈయన శిక్ష అనుభవించాలని ముందుగానే ఆయన ప్రవచించినాడు. తను ఎట్టి మరణం పొందాలో, ఎవరి కోసం మరణించాలో, ఎందుకోసం వచ్చాడో ఆ ప్రవచనం నెరవేరాలంటే మనుషుల కోసం ఈయన వచ్చినాడు, మనుషుల పాపముల కోసం వచ్చినాడు, మనుషుల దోషముల కోసం వచ్చినాడు, మనుషుల అతిక్రమల కోసం వచ్చినాడు, మనుషుల పాపంలో క్షమించుటకు వచ్చినాడు. అందుకే ఈ నీతిమంతుల రక్తం చిందింపబడితేనే మనుషులకు పాప క్షమాపణ జరుగుతుందని, ఆయన ఇట్టి మరణం పొందాలని ఆయనకు తెలుసు కాబట్టి, అందుకే యూదులకు అధికారం లేకున్నా కానీ మనుషుల చేతనే ఈయన శిలువ వేయబడ్డాడు. మనుషులే అన్నారు, మాకు యేసును శిలువ వేయండి, యేసును శిలువకు అప్పగించండి అని మనుషులు అన్నారు. అందుకే ఈ మనుషులు చేసిన పాపాలకు మనుషులే యేసుని శిలువ వేశారు కాబట్టి ఆయన ఈ విధంగా మరణం పొంది మనుషుల పాపముల కొరకై శిక్ష. ఎందుకంటే మనిషి చేసిన పాపములు మనుషుల చేతనే శిక్ష అనుభవించాలి. అందుకే మన అతిక్రమం బట్టి గాయపరచబడెను, మన దోషములను బట్టి శిక్ష విధింపబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. అందుకే అంటున్నాడు, ఆయన మన పాపముల కొరకు బలి అయినాడు కాబట్టి, మన రోగముల కొరకు ఆయన బలి అయినాడు కాబట్టి నిశ్చయంగా ఈయన ప్రవక్త కాదు, దేవుడు అని తెలుసుకోవాలి. దేవుడైతేనే మానవాళి కొరకు ప్రాణం పెట్టదయ్యేది. అందుకంటున్నాడు, ఈ ప్రవచన వాక్యం నెరవేరబడినట్లు యోహాను 27వ అధ్యాయము 18వ వచనంలో ఈ ప్రవచన వాక్యం నెరవేరినట్లు ఇది ఇలాగు జరగవలెను. అలాగు జరిగితేనే ప్రవచన వాక్యం నెరవేరినట్లు. మనుషుల చేత ఆయనకు శిక్ష విధింపబడితేనే ప్రవచన వాక్యము నెరవేరినట్లు. అందుకే యేసు క్రీస్తు ప్రవక్త కాదు, ఈయన దేవుడు. యేసు క్రీస్తు నరుడు కాదు, ఈయన దేవుడు. ఎందుకంటే ప్రవచనాలన్నిటినీ ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వచ్చినాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రవచన వాక్యములు ఎన్నో ప్రవక్తలు పలికినారు. ఈయన ఒక్కొక్క ప్రవచన వరము ఒక్కొక్కటొకటి నెరవేర్చుకుంటూ రాగలిగినాడు. ఇలా ప్రవచనాలు చెప్పుకుంటే ఒక రోజంతా సమయం పడుతుంది. అందుకే ఒక్కొక్క ప్రవచనము వివరించుకుంటూ దాదాపు 3 ప్రవచనాలు మాత్రమే నేను వివరించినాను.
3-4 ప్రవచనాలు. కానీ ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి ప్రవక్తలు పలికినేటివి. కానీ ఈయన కూడా ప్రవక్త అయితే ఆ ప్రవచనాల మాదిరే, మునుపు ఉండిన ప్రవక్తల మాదిరే ఈయన కూడా జీవించేవాడు. కానీ ఈయన ఆ ప్రవక్తలు పలికిన ప్రవచనాలను ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వచ్చినాడు. కాబట్టి నెరవేర్చిన వాడు దేవుడైతాడే తప్ప ప్రవక్త కాడని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇప్పటికైనా కానీ యేసు క్రీస్తు ప్రవక్త కాదు దేవుడని సకల మానవాళి గ్రహించి తెలుసుకోవాలని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో విన్న ప్రతి బిడ్డ మనోనేత్రం వెలిగింపబడాలని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రేమతో మిమ్మల్ని వేడుకుంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి యేసే ప్రభా, నీ పాదంలో కోట్లాది వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, విన్న ప్రతి బిడ్డ తండ్రి వారి మనోనేత్రం వెలిగింపబడ్డ కృప చూపి సహాయం చేయమని. ఇదిగో తండ్రి, నీవు ప్రవక్త కాదని, నీవు ప్రవచనాలు నెరవేర్చిన దేవుడని తండ్రి సమస్త మానవాళి ఎరిగి గ్రహించుటకు నీ వాక్యం చదివి తండ్రి లేఖనాల ప్రకారం గ్రహించుట కృప చూపి సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.